యేసు ప్రభుని నీ జీవితంలో ప్రభువుగా రక్షకుడుగా అంగీకరించావు. దేవుని బిడ్డ నీ జీవితంలో వారి జీవితంలో వ్యత్యాసం కనబడాలి. యేసు ప్రభు నుంచి నరకం నుండి విడిపిస్తావు కదండి, అది దీనికంటే శ్రేష్టమైనది. రక్షణ ముందు కావాలి, తర్వాత మనము తీర్చడానికి ప్రయత్నించాలి. ఏ క్రిస్మస్ వార్త అయితే అనేక సంవత్సరాలని మన 3 జనరేషన్లు, 4 జనరేషన్, 2 జనరేషన్ నుండి మనం ప్రభుని సరిపోదు, అది ఎగ్జిబిట్ చేయాలి. మన జీవితంలో నుండి అది ఎలాగ కనబడుతుంది? మన ఆధ్యాత్మిక జీవితంలో స్పిరిచువల్ డిసిప్లిన్ అంటాం. ఆధ్యాత్మిక జీవితంలో క్రమశిక్షణ. Your first love, who should be your first priority? నీ జీవితంలో మొదటి స్థానము ఎవరిది? हल के ऊपर हाथ रखकर पीछे मुड़कर देखने वाला मेरे राज्य के योग्य नहीं. నాగలి అదండి మన జీవితంలో ఆ వెలుగు క్రియలు కనబడాలి, సత్క్రియలు కనబడాలి, సత్క్రియలు కనబడాలి. బీదలను చేర్చుకోవాలి, బీదల్ని చేర్చుకోవాలి. కొన్నిసార్లు ఈ వాక్య భాగాన్ని సోషల్ గాస్పల్ అంటారు. ఎందుకంటే ఇక్కడ స్పిరిచువల్ ఏమీ కనబడటం లేదు. లిబరేషన్ థియాలజియన్స్కి చాలా ఇష్టమైన వాక్య భాగం ఇది. చాలా ఇష్టం వాళ్ళకి, ఇది ఇష్టం. ఏంటి ఇష్టం అండి? ఎప్పుడు సువార్త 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 అంటారండి, ఆకలితో చచ్చిపోతున్నారు వృద్ధులు వగేరా వగేరా. మరి ఈ సోషల్ గాస్పల్ అండి, ఇదిగో పేదవాళ్ళు ఉన్నారు, ఇదిగో గుడ్డి వాళ్ళు ఉన్నారు, వీళ్ళ గురించి ఎందుకు మర్చిపోతున్నారు? వీళ్ళ గురించి కూడా యేసు ప్రభు వచ్చారు కదా, వీళ్ళ గురించి కూడా సువార్త వీళ్ళకు కూడా సువార్త ప్రకటించారు కదా, వీళ్ళకు కూడా విడుదల వార్త ప్రకటించారు కదా. అంతా సత్యమేనమ్మా. First thing first. What is the first thing? What is the first thing? యేసు ప్రభు లోక రక్షకుడుగా వచ్చాడు, అది ఫస్ట్ థింగ్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.
నుంచి నరకం నుండి విడిపిస్తావు కదండి, అది దీనికంటే శ్రేష్టమైనది. రక్షణ ముందు కావాలి, తర్వాత మనము తీర్చడానికి ప్రయత్నించాలి. ఏ క్రిస్మస్ వార్త అయితే అనేక సంవత్సరాలని మన 3 జనరేషన్లు, 4 జనరేషన్, 2 జనరేషన్ నుండి మనం ప్రభు సరిపోదు, అది ఎగ్జిబిట్ చేయాలి.
మన జీవితంలో నుండి అది ఎలాగ కనబడుతుంది? మన ఆధ్యాత్మిక జీవితంలో స్పిరిచువల్ డిసిప్లిన్ అంటాం. ఆధ్యాత్మిక జీవితంలో క్రమశిక్షణ. Your first love, who should be your first priority? నీ జీవితంలో మొదటి స్థానము ఎవరిది? हल के ऊपर हाथ रखकर पीछे मुड़कर देखने वाला मेरे राज्य के योग्य नहीं। नागर.